శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ గురువారం రోజు నేను చెప్పే ఈ సందేశం ఎవరైతే వింటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, అదృష్టం వరిస్తుంది బిడ్డ అని మన బాబాగారైతే మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకు ఏ సందేశం చెప్పినా కూడా అది మన జీవితంలో ముందుకు నడిపించే విధంగా, మన కష్టాలను పోగొట్టే విధంగా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఉంటుందని మనందరికీ తెలుసు. కాబట్టి బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా కష్టాలు ఎలా తీరుతాయి, కోరికలు నెరవేర్చుకోవడానికి ఏం చేస్తే నెరవేరుతాయి, నా తోటి వయసు వారందరూ కూడా ఎన్నో సంతోషాలను అనుభవిస్తున్నారు, కానీ నా జీవితం ఇలా తయారవుతుందని నా కల్లో కూడా అనుకోలేదు. ఎన్నో కష్టాలను అనుభవిస్తూనే నా జీవితం అనేది ముగిసిపోయేలా ఉందని నువ్వు ఎన్నోసార్లు మనసులో కలత చెందుతూ ఉన్నావు కదా బిడ్డ. అదేవిధంగా భయపడుతూ ఉన్నావు. బిడ్డ, నీ తండ్రికి నీ మనసులో బాధేంటో తెలీదా చెప్పు. తల్లి, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఇది నీ కష్టాన్ని దూరం చేస్తుంది, నీ మనసులో ధైర్యాన్ని నింపుతుంది. ఈ సందేశం నీ కోరికలు తీరుస్తుంది బిడ్డ. అర్థమైంది కదా? నీ తండ్రి ఎల్లప్పుడూ కూడా కోరుకునేది తన బిడ్డల సంతోషంగా ఉండాలని, అవునా కాదా? అయితే నీ తండ్రి మీద నమ్మకంతో నువ్వు ఈ సందేశం పూర్తిగా విను. నీ తండ్రి మీద నమ్మకంతో నేను చెప్పే ప్రతి మాటని కూడా నీ జీవితంలో ఒక అడుగు రూపంలో వెయ్యడానికి ఉపయోగించు. వెనకడుగు వెయ్యాలని ఆలోచన పెట్టుకోకుండా ముందడుగుతో నీ జీవితం ప్రారంభిస్తావని ఆశిస్తున్నాను తల్లి. ఎప్పుడు కూడా మనిషి ఒంటరివాడే. ఎందుకంటే పుట్టేటప్పుడు మనిషితో ఎవ్వరూ రారు. అదేవిధంగా మనిషి చనిపోయినప్పుడు కూడా అన్ని బంధాలను విడిచిపెట్టి, ఎంతో ప్రేమతో కూడిన బంధాలనైనా కానీ విడిచిపెట్టి ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోవలసిందే. అయితే ఈ మధ్యలో మనిషి తనతో తాను మాత్రమే పోరాటం చేయవలసి వస్తుంది.
కానీ మనిషి అనుకునే మాట ఏంటంటే వీళ్ళు నా వాళ్ళు, నాకంటూ అందరూ ఉన్నారని. కానీ అది నిజమే బిడ్డ. కాకపోతే అన్ని సందర్భాల్లో కూడా అది నిజంగా ఉండదు. ఎందుకంటే ముఖ్యంగా బాధలు పడే సమయంలో మనిషి తోడు ఎవ్వరూ ఉండరు. ఎవరైనా ఉండాలని ఆశపడ్డం కూడా ఆ మనిషి తప్పే అవుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా తెలివి తక్కువ వాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించి ఆలోచిస్తారు. వాడు ఇలా, వీడు అలా అని చెప్పి వాళ్ళని వీళ్ళని విమర్శించడంలోనే తన జీవితం మొత్తం కూడా వ్యర్థం చేసుకుంటాడు. కానీ తెలివైన వాడు కేవలం ధనం గురించి మాత్రమే ఆలోచిస్తాడు. ఎటువంటి గొడవల్లో తను దూరకుండా, అదేవిధంగా తన మనసును బాధ పెట్టే విషయాలన్నిటికీ కూడా చాలా దూరంగా ఉంటాడు. ఇది తెలివి గలవాడి యొక్క లక్షణం. అయితే ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావన్నది ముఖ్యం కాదు బిడ్డ. ఇప్పుడు నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి. అర్థమైంది కదా? అయితే మనిషికి కష్టాలనేవి సహజమే. ఈ కష్టాలు ఎదుర్కోవడానికి మనిషి తన జీవితకాలం శ్రమిస్తూ ఉంటాడు. మరి ఆ కష్టాలు ఎలా తీరుస్తాయి, తన నుంచి దూరం అవుతాయంటే కనుక మీ యొక్క పూర్తి ఆలోచనల వల్ల, తన యొక్క తెలివితేటల వల్ల కష్టాలన్నీ కూడా మనిషి దూరం చేసుకుంటాడు. జరిగేది ఎలా అయినా జరుగుతుంది. జరిగేదాన్ని ఏ రోజు కూడా నువ్వు ఆపలేవు. అది ఎంత వాస్తవమో అదేవిధంగా వచ్చే కష్టాలను చూసి ముందుగానే వస్తాయేమో అని చెప్పి ఆ రోజు ఆనందించకుండా బాధపడుతున్నావు. అది ముమ్మాటికి నీదే తప్పవుతుంది బిడ్డ. ఇది వాస్తవమే కదా? కనుక దేనిని కూడా నువ్వు ఆపలేనప్పుడు దేని గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు. నీతో నువ్వు ఎప్పుడు కూడా పోరాటం చేసుకుంటూ ఉండాలి. మొదటగా నీలో ఉండే భయంతో పోరాటం చేయాలి. తర్వాత మీలోనున్నటువంటి ధైర్యాన్ని నింపాలి. అప్పుడే కదా ఈ సమాజంలో కష్టాలు నష్టాలను ఎలా ఎదుర్కోవాలో తెలుసుకునేది. ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉండాలని కోరుకోకూడదు. అలా కోరుకుంటే చిన్న కష్టం వచ్చినా కానీ మనసు ఆందోళన చెందుతుంది. కనుక నువ్వు చూడని కష్టాలా, నేను చెయ్యని పనులా అని చెప్పి దాన్ని తేలిగ్గా తీసివేయాలి. ఎప్పుడు కూడా ఎదుటివారు తమ గురించి ఏమనుకుంటున్నారని చెప్పి ఆలోచన పెట్టుకోకూడదు బిడ్డ. ఎందుకంటే అనుకునేవారు ఎవ్వరు కూడా నీ ఎదురుగా మాట్లాడే ధైర్యం లేని వాళ్ళే నీ వెనక పెట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు. అటువంటి వారిని చూసి జాలిపడాలి తప్పితే భయపడకూడదు. ఇక అర్థం చేసుకుంటావు కదా బిడ్డ. ఎప్పుడైనా కానీ అనుకునే వారిని నువ్వు ఆపలేవు కదా. అటువంటప్పుడు వారి గురించి ఆలోచన ఆపుకునే శక్తి నీలో ఉన్నప్పుడు అది నీకు అనవసరమైన ప్రయత్నమని నీకు అనిపిస్తుందా లేదో చెప్పు. కాబట్టి ఎదుటి వారిని వారి ఇష్టాలకే వదిలేసి నీ ఇష్టాలకి వారి ఆలోచనలతో అడ్డు చెప్పకు. నీ ఇష్టం వచ్చినట్లుగా మీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడిపే హక్కు మీకు మాత్రమే ఉంది బిడ్డ అని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. మీ యొక్క సగం జీవితం మొత్తం కూడా వారేమనుకుంటున్నారో, అయ్యో నాకు ఈ కష్టాలు వస్తాయేమో, దీనిని నేను సర్దుకోగలనంటావా, దీనిని నేను జయించగలనంటావా అనే భయాలతోనే గడిచిపోతుంది బిడ్డ. మనిషికి ఆనందంగా గడపాలంటే ధైర్యం చాలా ముఖ్యం. ఆ ధైర్యం ఏ డబ్బుతో కూడా కొనాల్సిన పని లేదు. అది నీకు నువ్వే ఎప్పుడు కూడా చెప్పుకునే దాన్ని బట్టే ఉంటుంది బిడ్డ.
నీ జీవితంలో ఎవ్వరూ కూడా నీకు వచ్చి కొత్తగా పాఠాలు నేర్పరు. ఒక తల్లి, ఒక తండ్రి మాత్రమే ఆ పనులు చేస్తారు. వారి యొక్క బాధ్యత అనేది తీరిన తర్వాత నువ్వు ఒంటరివనే మాట గుర్తుంచుకో బిడ్డ. నా బిడ్డ ఎప్పుడు కూడా ఒంటరివాడు కాదు. ఎందుకంటే నా యొక్క సందేశాల రూపంలో నా బిడ్డకి మంచి చెడులనేవి నేను ఎల్లప్పుడూ కూడా చూసుకుంటూనే ఉంటాను కదా. తల్లి, నీకున్నటువంటి అన్ని కోరికల విషయానికి వస్తే నీ కోసం నిన్ను ప్రేమించడం మొదలుపెట్టు. నీ యొక్క శ్రమ అనేది నీ కోరికను తీర్చడానికి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా చాలా విలువైనదని గుర్తుంచుకో బిడ్డా. ఏది కూడా ఊరికనే రాదు అనే వాస్తవాన్ని కూడా గమనించు. ఏదైనా కానీ కష్టపడిన వాడే జీవితంలో చాలా సుఖంగా ఉంటాడనే వాస్తవాన్ని నువ్వు తెలుసుకున్న రోజు మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి బిడ్డా. మనిషికి మంచితనం అనేది చాలా అవసరం. నువ్వు చేసే ప్రతి మంచి పని నీకు కర్మ రూపంలో ఎదురొస్తుంది. అదేవిధంగా నువ్వు చేసే ప్రతి చెడ్డ పని కూడా నీకు కర్మ రూపంలోనే ఎదురు వస్తుంది. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది. అదే చెడు చేస్తే దాన్ని రెండింతలు ఎక్కువ ప్రతిఫలం మొయ్యాల్సి వస్తుందని గుర్తుంచుకో బిడ్డా. అనవసరమైన ప్రయత్నాలన్నీ కూడా, అనవసరమైనటువంటి పనుల జోలికి ఎదుటి వారిని కించపరచడం కూడా మహాపాపమని గమనించుకో బిడ్డా. నీ శరీరాన్ని, నీ యొక్క ఆత్మను సంతోషంగా ఆనందంగా ఉంచే పూర్తి బాధ్యత అనేది నాపైన ఆధారపడి ఉంది. ఇప్పటి వరకు భ్రమలో ఉన్న నీకు వాస్తవాలన్నీ కూడా తెలుస్తాయని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డ భ్రమలో బతకడం మీ తండ్రికి ఇష్టం లేదు. ఎందుకంటే నా బిడ్డ నిజమైన వాస్తవం, నిజమైన శ్రమ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని కోరిన కోరికలు చక్కగా నెరవేర్చుకుని ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి మీ తండ్రి యొక్క పూర్తి కోరిక. నీ ప్రతి పనికి కూడా నా గురుబలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డలు చేసే ప్రతి పనికి తల్లి తండ్రి యొక్క ఆశీర్వాదాలు అనేవి చాలా ముఖ్యమైనవి. వాళ్ళ ఆశీర్వాదం ఉంటే నా బిడ్డ ఎలాంటి పనినైనా సరే చక్కగా నెరవేరుస్తారు. 100కు 100% విజయం ఖచ్చితంగా అందుతుంది. ఇకనైనా కానీ దేని గురించి కూడా ఆలోచించకుండా నువ్వు చేయాల్సిన పనిపైన శ్రద్ధ పెట్టు. ఈ గురువారం రోజు నా గురుబలం నీకు తప్పక అందిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.